హలో గైస్, ఈరోజు మనం ఒక అద్దిరిపోయే మిస్టరీ థ్రిల్లర్ సినిమా గురించి మాట్లాడుకుందాం. కథ 1969 అక్టోబర్ 30న ఒక బురద ప్రాంతంలో స్టార్ట్ అవుతుంది. అక్కడ కొంతమంది కుర్రాళ్లు ఒక యంగ్ బాడీ పడి ఉండటం గమనిస్తారు. పోలీసులు స్పాట్కి వచ్చి చెక్ చేస్తే చనిపోయింది ఊర్లో ఫేమస్ అయిన చేజ్ ఆండ్రూస్ అని తేలుతుంది. విచిత్రం ఏంటంటే బాడీ చుట్టూ హంతకుడి అడుగుజాడలుగాని బాధితుడి ఆనవాళ్లుగాని అస్సల్లేవు. ఇది చూసి షెరీఫ్ బుర్ర తిరుగుతుంది. పక్కనే ఉన్న టవర్ చూసి చేజ్గాడ్ పైకెక్కి సెల్ఫీలు గట్రా దిగుతూ పొరపాట్న కింద పడుంటాడని పోలీసులు ఒక గెస్ కొడతారు. టవర్ మీద ఒక ఫ్లోర్ సెక్షన్ మిస్ అవ్వడం చూసి వాడు అక్కడ్నుంచే జారుంటాడని ఫిక్స్ అవుతారు. కాని డాక్టర్ పోస్ట్మార్టం చేసి వాడు పడింది నిజమే, కాని వాడు తల వెనక భాగాన్ని టవర్ అంచుకి బలంగా గుద్దుకున్నాడని, అంటే ఎవరో గట్టిగా నెడితేనే ఇది సాధ్యమని బాంబేలుస్తాడు. అక్కడ ఫింగర్ ప్రింట్స్ లేవు, కాని కేవలం కొన్ని ఎర్రటి ఉన్ని దారాలు, రెడ్ వుల్లెన్ థ్రెడ్స్ మాత్రం దొరుకుతాయి. చేజ్గాడు అలాంటి బట్టలు వేసుకోలేదు కాబట్టి అది హంతకుడిదే అని పోలీసులకి క్లారిటీ వస్తుంది. ఊర్లో బార్లో ఉన్నోళ్లంతే ఇదే డిస్కషన్. ఆ అడవిలో ఉండే మార్ష్ గర్ల్, అంటే అడవి పిల్ల, ఈ పని చేసి ఉంటుందని అందరూ నోటికొచ్చినట్టు వాగుతుంటారు. షెరీఫ్ కూడా జనాల మాటలు నమ్మి కాయా ఇంటికి వెళ్తే అక్కడొక ఎర్రటి ఉన్ని టోపీ కనిపిస్తుంది. ఇంకేముంది, దొరికేసింది సాక్ష్యమని ఆమెను అరెస్ట్ చేస్తారు. కాయ తప్పించుకోవడానికి ట్రై చేసినా పోలీసులు వదలకుండా జైల్లో వేస్తారు. అక్కడ మిల్టన్ అనే ఒక రిటైర్డ్ లాయర్ ఆమెని కలిసి హెల్ప్ చేస్తానని ముందుకొస్తాడు. ఊరంతా ఆమెను శత్రువులా చూస్తున్నా వాడు మాత్రం ఆమె నిర్దోషి అని నమ్ముతాడు. అసలామె కథేంటో తెలిస్తేనే కోర్టులో వాదించగలనని మిల్టన్ అడిగితే కాయ తన చిన్నప్పటి జ్ఞాపకాలు చెప్తుంది. 1953లో కాయా ఒక అమాయకపు పాప. నేచర్ అంటే ఆమెకి పిచ్చి. అన్నాదమ్ములు, అక్కలు, అమ్మతో కలిసి హ్యాపీగా ఉండేది. కాని వాళ్ల నాన్న మాత్రం ఒక పెద్ద తాగుబోతు సైకో. పెళ్ళాం పిల్లల మీద చెయ్యి చేసుకోవడం, వాళ్ళని భయపెట్టడం వాడికొక హాబీ. టాటే అనే వాళ్ల అన్నయ్య ఫ్రెండ్ కాయాకి సపోర్టివ్వాలని చూసినా ఆ రాక్షసుడు మారడు. ఒకరోజు టార్చర్ భరించలేక వాళ్ళమ్మ సామాన్లు సర్దుకుని వెళ్ళిపోతుంది. తర్వాత మిగతా అన్నాదమ్ములు కూడా ఒకరి తర్వాత ఒకరు జంపవుతారు. చివరికి జోడీ అనే అన్నయ్య నువ్వు కూడా నాతో వచ్చేయని అడిగినా కాయా మాత్రం ఆ రాక్షసుడి దగ్గరే ఉండిపోతుంది. నాన్న కోపానికి గురి కాకుండా ఉండటానికి మెల్లగా మసలడం నేర్చుకుంటుంది. ఒకరోజు ఊర్లో షాప్కి వెళ్తే అక్కడ జంపిన్ మరియు మ్యాబెల్ అనే దంపతులు కాయాని చూసి జాలిపడి క్యాండీలిస్తారు. ఆమెకి చదువుకోవాలని ఉందని తెలిసి మ్యాబెల్ పాత బట్టలు, షూస్ ఇచ్చి స్కూల్కి వెళ్లమంటుంది. స్కూల్కి వెళ్తే అక్కడ ఉన్న రిచ్ కిడ్స్ ఆమె మురికి బట్టలు చూసి ఎగతాళి చేస్తారు. ఆ అవమానం భరించలేక కాయ మళ్లీ స్కూల్ ముఖం చూడనని ఫిక్స్ అవుతుంది.
ఇంట్లో నాన్న కాస్త మర్యాదగా ప్రవర్తించి ఒక పాత బ్యాగ్ ఇచ్చినా ఎమ్మ దగ్గర్నుంచి వచ్చిన లెటర్ని తగలబెట్టేసి ఆమె రాదు అని కాయా ఆశల మీద నీళ్లు చల్లుతాడు. ఆ లెటర్ బూడిదని కూడా భద్రంగా దాచుకున్న కాయాకి నాన్న కూడా వదిలేసి వెళ్ళిపోవడంతో లైఫ్లో పెద్ద దెబ్బ తగులుతుంది. ఒంటరిగా మిగిలిన కాయ నదిలో మజిల్స్ సేకరించి జంపిన్కి అమ్మి తిండి తెచ్చుకుంటూ బతుకుతుంది. ఇక్కడ కోర్టులో మిల్టన్ వాదిస్తున్నాడు. జనాలు ఈ మార్ష్ గర్ల్ మీద పగ పెంచుకున్నారు, సాక్ష్యాలు లేకపోయినా ఆమెనే హంతకురాలు అని అంటున్నారు. ఒకవేళ తప్పు ఒప్పుకుంటే 10 ఏళ్ల శిక్ష పడుతుందని మిల్టన్ ఆఫర్ ఇచ్చినా కాయా మాత్రం నేను చంపలేదు, ఎందుకు ఒప్పుకోవాలి అని మొండిగా ఉంటుంది. ఫ్లాష్ బ్యాక్ 1962కి వెళ్తే కాయాకి ఒక స్ట్రేంజ్ కుర్రాడు కనిపిస్తాడు. వాడెవరో కాదు, పాత ఫ్రెండ్ టాటే. కాయాకి చదవడం రాదని తెలిసి వాడు ఏబీసీడీల దగ్గర్నుండి బయాలజీ వరకు అన్నీ నేర్పిస్తాడు. ఇద్దరి మధ్య ప్రేమ చిగురుతుంది, రొమాంటిక్ బేట్ స్టార్ట్ అవుతాయి. లేక్ దగ్గర రొమాన్స్ చేసుకుందాం అనుకునే లోపు టాటే ఆగిపోతాడు. కాయా అంటే తనకి చాలా గౌరవం అని బిల్డప్ ఇస్తాడు. కాని టాటేకి యూనివర్సిటీలో సీట్ రావడంతో వాడు ఊరు వదిలి వెళ్లాల్సి వస్తుంది. వెళ్తూ వెళ్తూ పబ్లిషర్ల లిస్ట్ ఇచ్చి నీ డ్రాయింగ్స్ వాళ్ళకి పంపించు అని చెప్తాడు. జూలై 4న వస్తాను అని ప్రామిస్ చేసి వెళ్ళిపోనా వాడు తిరిగే రాడు. పాపం మనమ్మాయి లిప్స్టిక్ వేసుకుని మరీ వెయిట్ చేసినా టాటే హ్యాండ్ ఇవ్వడంతో కాయా మళ్లీ ఒంటరి అయిపోతుంది. తర్వాత 1968లో చేజ్ ఆండ్రూస్ అని కిలాడీగాడు కాయా లైఫ్లోకి ఎంట్రీ ఇస్తాడు. అడవిని పాడుచేసి హోటల్స్ కట్టాలని చూస్తున్న బిజినెస్ మ్యాన్ల దగ్గరనుంచి తన ఇంటిని కాపాడుకోవడానికి కాయాకి డబ్బులు కావాల్సి వస్తుంది. అప్పుడు టాటే ఇచ్చిన లిస్టు గుర్తొచ్చి తన డ్రాయింగ్స్ పబ్లిషర్కి పంపిస్తుంది. చేజ్గాడు కాయాని పడేయాలని స్కెచ్ వేసి టవర్కి తీసుకెళ్తాడు. మెల్లగా ఆమె ప్రేమలో పడేలా చేస్తాడు. ఇంతలో టాటే ఊరికి తిరిగి వచ్చి కాయా వేరేవాడితో తిరగడం చూసి జలసీగా ఫీలవుతాడు. చేజ్గాడు వేరే అమ్మాయితో పెళ్లి సెట్ చేసుకున్నాడని తెలియగానే కాయాకి మైండ్ బ్లాక్ అవుతుంది. వాడు తనని వాడుకున్నాడని అర్థమయ్యి వాడిని దూరం పెడుతుంది. కాయా బుక్ పబ్లిష్ అవడంతో ఆమెకి బోలెడంత డబ్బు వచ్చి తన ఇంటిని అడవిని కొనేస్తుంది. ఒకరోజు వాళ్ల అన్నయ్య జోడి తిరిగి వచ్చి ఎమ్మ చనిపోయిందని నిజం చెప్తాడు. చేజ్గాడు కాయాని మళ్లీ వేధించడం స్టార్ట్ చేస్తాడు. ఒకసారి ఆమెను రేప్ చేయడానికి ట్రై చేస్తే కాయా ఒక రాయి తీసుకుని వాడి బుర్ర పగలగొట్టి మళ్లీ కనిపిస్తే చంపేస్తాను అని వార్నింగ్ ఇస్తుంది. ఈ మాటని ఒక జాలరి వింటాడు. అక్టోబర్ 29, 1969న కాయా పబ్లిషర్ని కలవడానికి వేరే ఊరికి వెళ్తుంది. చేజ్ చనిపోయింది మరుసటి రోజే. పోలీసులేమో ఆమె రాత్రికి రాత్రే బస్సులో వచ్చి మర్డర్ చేసి వెళ్లిపోయిందని కట్టుకథలల్లుకుంటారు.
కోర్టులో మిల్టన్ ఒక అదిరిపోయే పాయింట్ లేవనెత్తుతాడు. అంటే ఒక గంట గ్యాప్లో బస్సు దిగి, చేజ్ని టవర్ దగ్గరికి పిలిచి, చంపేసి, సాక్ష్యాలు తుడిచేసి, మళ్లీ బస్సెక్కడం ఒక సూపర్ ఉమెన్కి కూడా సాధ్యం కాదు బాబు అని ప్రూవ్ చేస్తాడు. జ్యూరీ అంతా ఆలోచించి కాయాను నిర్దోషి అని అనౌన్స్ చేస్తారు. కాయా జైల్నుంచి బయటకొచ్చి టాటేని క్షమిస్తుంది. ఇద్దరూ పెళ్లి చేసుకుని ఆ అడవిలోనే వృద్ధాప్యం వరకు హ్యాపీగా బతుకుతారు. కాయా చనిపోయాక టాటే కాయా పాత సామాన్లు వెతుకుతుంటే ఒక బుక్లో ఒక షాకింగ్ సాక్ష్యం దొరుకుతుంది. అదే ఆ చేజ్ గాడి పెండెంట్. అంటే బాస్, నిజంగానే కాయావాడిని చంపేసింది, కాని ఒక్క సాక్ష్యం కూడా దొరకకుండా ప్లాన్ చేసింది. ఆ పెండెంట్ని నీళ్లల్లో విసిరేసి కాయా రహస్యాన్ని ఎప్పటికీ రహస్యంగా ఉంచేయడంతో సినిమా ఎండవుతుంది. చూశారుగా ఫ్రెండ్స్, మన కాయా మేడం అమాయకంగా కనిపిస్తూనే పక్కా ప్లాన్తో విలన్ని లేపేసింది. ఆడపిల్ల జోలికి వస్తే ఎలా ఉంటుందో ఆ చేజ్ గాడికి పరలోకంలో అర్థం అయ్యుంటుంది. ఈ రివ్యూ నచ్చితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటా మరి.